ఉంటుందండి. అంటే ఎక్కువ మరక ఆగటం వల్ల దాంట్లో రకాలైనటువంటి టాక్సిన్స్ వచ్చేస్తాయండి. దానివల్ల మన ఆరోగ్యం పాడైపోతుంది. ప్లస్ ఈ శనగపిండి అయ్యి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే చాలామంది బెల్లీ ఫ్యాట్తో బాధపడుతూ ఉంటారన్నమాట అండి. అంటే ఈ ఉదర భాగంలో కొవ్వు పెరిగిపోవడం వల్ల చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలా రకాలైనటువంటి ప్రక్రియలు చేసి వాళ్ళు ఆ పొట్ట తగ్గించడానికి చాలా ఆపసోపాలు పడుతూ ఉంటారు. ఒక రకం కాదు, రకరకాల డైట్లు చేస్తారు, రకరకాలైనటువంటి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఫలితం చాలా చాలా తక్కువ ఉంటుంది అనమాట అండి. అయితే ఏంటంటే ఇది దీంట్లో చిన్న చిన్న ఆహారపు అలవాట్ల ద్వారా జీవనశైలిలో చిన్న చిన్నటువంటి మార్పుల వల్ల మనం ఈ ఉదర భాగంలో ఉన్నటువంటి ఈ వేలాడే పొట్టని మనం తగ్గించుకోవచ్చు. అది మేల్ అవనివ్వండి, ఫిమేల్ అవనండి, ఎవరైనా కూడా. చాలామంది తక్కువ వయసులోనే పొట్ట ఇలా ఎదర పడిపోవటం, వేలాడేటువంటి పొట్టతో అసలు శరీరాకృతి మొత్తం మార్పు వచ్చేసి చాలా చాలా ఇబ్బంది పడతారు. దీనివల్ల అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. అంటే విజరల్ ఫ్యాట్ పెరిగిపోవటం వల్ల ఏంటంటే ఇంటెస్టైన్స్లో అంటే ప్రేగు భాగంలో కానీ అవయవాల్లో కానీ ఈ కొవ్వు పెరిగిపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా చాలా చాలా వస్తూ ఉంటాయి. అయితే దీన్ని తగ్గించుకోవడం కష్టమా అంటే కష్టమేం కాదండి. చిన్న చిన్న జీవనశైలిలో ఉన్నటువంటి లైఫ్ స్టైల్ మార్పుల ద్వారా మనం ఎలాగ ఈ విజరల్ ఫ్యాట్ని అంటే ఈ ఉదర భాగంలో ఉన్నటువంటి ఈ వేలాడే పొట్టని ఎలా తగ్గించుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్గా ఒక 6 టెక్నిక్స్ ఉన్నాయండి. 6 టెక్నిక్స్ ద్వారా మీరు కనుక పాటించినట్లయితే చాలా ఈజీగా పెరిగిపోయినటువంటి దీన్ని మీరు ఈజీగా తగ్గించుకోవచ్చు. నెంబర్ 1, ముందు ఉదయం లెగిసిన వెంటనే కూడా మీరు ఆ గోరువెచ్చని నీళ్లు తాగాలండి. వీలైతే మీరు బ్రష్ చేయక ముందు తాగినా పర్వాలేదు. ఎందుకంటే మన నోట్లో పుట్టేటువంటి లాలాజలంలో కూడా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. అందుకనే మీకు చూడండి, నోటి భాగంలో ఏదైనా చిన్న చిన్న కురుపులు కానీ దెబ్బలు కానీ కొట్టుకుపోవడం కానీ చిగుళ్ళ సమస్యలు కానీ వస్తే కనుక ఆ లాలాజలమే వాటిని రిపేర్ చేసుకునేటువంటి ఉంటుంది. కాబట్టి నేను పాసిముఖంతో నీళ్ళు ఎలా తాగను అని అనుకోవద్దు. చక్కగా గోరువెచ్చని నీళ్లు మీరు కనుక తాగినట్లయితే ఇంటెస్టైన్ క్లీన్ అయ్యి చక్కగా ఉన్నటువంటి మలినమైనటువంటి ఏదైనా మలినాలు ఉంటే కనుక బయటకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ప్లస్ ఫ్యాట్ కూడా బర్న్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే మీ బాడీలో ఉన్నటువంటి ఆక్సిడెంట్స్ బయటకు వెళ్ళిపోయినాయో ఆటోమేటిక్గా మీ అవయవాలన్నీ కూడా క్లియర్ అవుతాయండి. అది ఎన్ని నీళ్ళు తాగాలనేది మీ ఇష్టం అండి. జనరల్గా కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు. మీరు అట్లీస్ట్ ఒక గ్లాసు నీళ్ళైనా కూడా మీరు మొట్టమొదటిగా మీరు తాగాలండి. రెండోది, ఆ షుగర్ని అవాయిడ్ చేయాలండి. అంటే షుగర్ని అవాయిడ్ చేయాలంటే రీఫైన్డ్ షుగర్ అండి. ఇప్పుడు మనం తినేది ఏంటంటే రీఫైన్డ్ షుగర్. ఆ షుగరు ఏమవుతుందంటే మన బాడీలో అది ఫ్యాట్ కింద ఇన్సులిన్ని ఉపయోగించుకునే తీరు లేకుండా చేసి అది ఫ్యాట్ కింద తయారైపోతుంది. ఆ ఫ్యాట్ ఎక్కడ స్టోర్ అవుతుందంటే మళ్ళీ అది కూడా ఉదర భాగంలోనే అవుతుంది. కాబట్టి 90% ఈ షుగర్తో తయారైనటువంటి ఏ స్వీట్ని కూడా మీరు తినకుండా ఉండటానికి, అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి మీరు సపోజ్ ఒక గులాబ్ జామ్ తిన్నారనుకోండి, గులాబ్ జామ్లో ఏ రకమైనటువంటి మెడిసినల్ వాల్యూస్ ఉండవు, కానీ రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. నోరు ఊరిపోతూ ఉంటుంది అన్నమాట. గులాబ్ జామ్ చూడగానే మనకి నోరు ఊరిపోయి వాటర్ వార్మింగ్ వచ్చి తినేయాలనేటువంటి కోరిక కలుగుతుంది. అది స్ట్రిక్ట్గా మీరు మైండ్లోనే ఫిక్స్ అయిపోయి ఉంటే కనుక మీరు దాంట్లో పైగా మైదా ఉంది, ఓవర్ స్వీట్ ఉంది, ఇవన్నీ కూడా మీకు ఫ్యాట్ని పెంచుకోవడానికి చేసేటువంటి మార్గాలండి. ప్లస్ మైదాని అవాయిడ్ చేయాలి. మైదా కూడా చాలా మనకి ప్రమాదకరం. అలాగే వాటరు తీసుకునేటువంటి తీరులో కూడా మనం ఎంత వాటర్ తీసుకోవాలి అంటే, మీరు డిన్నర్కి లంచ్కి మధ్యలో మీకు ఆకలి బాగా వేసింది అనుకోండి, ఆ టైంలో ఏదన్నా తినాలనిపిస్తూ ఉంటుంది. అది ఆకలి కాదు, ఆ టైంలో మీరు జస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ మీరు కనుక తిరిగారనుకోండి, అది కూడా మీకు మీ ఫ్యాట్ని కరిగించేటువంటి ప్రక్రియ చేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఈ ప్రక్రియలో మెటబాలిజం పెరగడానికి మీరు ఎప్పుడైతే ప్రయత్నం చేస్తారో దానికి అవసరమైనటువంటి అంటే షుగర్ని అవాయిడ్ చేస్తున్నారు, ఉదయమే గోరువెచ్చని నీళ్ళు తాగుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే లోపల పేరుకుపోయినటువంటి ఈ ఫ్యాట్ ఏదైతే ఉందో ఉదర భాగంలో ఉన్నట్టంటే ఈ ఫ్యాట్ అవయవాల మీద పేరుకుపోవడం వల్ల, కిడ్నీ మీద, లివర్ మీద, చెస్ట్ మీద, వీటి మీద పేరుకుపోవటం వల్ల ఇరుకైపోతుందన్నమాట అండి. మీరు తినేటువంటి ఆహారం జీర్ణం అవడానికి అవసరమైనటువంటి ఖాళీ లేకపోవడం వల్ల ఆ అవయవాలన్నీ ఇరుకుగా అయిపోతాయి. దానివల్ల మీ జీర్ణశక్తి మారిపోతుంది, అలాగే అవయవాలు పనిచేసేటువంటి తీరు మారిపోతుంది. కాబట్టి మీరు ఈ కొవ్వును తగ్గించేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే మీరు వాటర్ తీసుకునేది కూడా మీరు లంచ్కి ముందు అరగంట, తర్వాత అరగంట వరకు కూడా వాటర్ తీసుకోకుండా ప్రయత్నం చేయండి. అలాగే ఆయిల్ అండి, ఆయిల్ మనకు జనరల్గా రీఫైన్డ్ ఆయిల్ వాడుతూ ఉంటారు మనోళ్ళు. ఎక్కువ మంది మనం స్ట్రీట్ ఫుడ్స్ తినడానికి ఎక్కువ అలవాటు ఉంటుంది. చల్ల పునుకులు కానీ ఇవి కానీ ఇవి కానీ తింటూ ఉంటాం మనం, మైదా చేసినవి కానీ శనగపిండితో తయారు చేసినవి కానీ. కానీ అక్కడ స్ట్రీట్ ఫుడ్ అమ్మేవాడు మీకు చెక్కగానుగతో చూసినటువంటి పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వండడండి, వండితే అటు మన్నాడు ఎత్తేయాలి. కాబట్టి వాడు ఏం చేస్తాడు, రీఫైన్డ్ ఆయిల్ వాడతాడు, లేకపోతే పామ్ ఆయిల్ వాడతాడు. అది కూడా ఏంటి, మేము 3 గంటలకి ప్రారంభించినటువంటి ఆ మూకుళ్ళ ఆయిల్ సాయంత్రం దాకా అదే ఉంటుందండి. అంటే ఎక్కువ మరక ఆగటం వల్ల దాంట్లో రకాలైనటువంటి టాక్సిన్స్ వచ్చేస్తాయండి. దానివల్ల మన ఆరోగ్యం పాడైపోతుంది. ప్లస్ ఈ శనగపిండి అయ్యి తినడం వల్ల మీకు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఇంట్లో అయినా కూడా చెక్కగానుగతో వాడినటువంటి నూనెలు మాత్రమే వాడండి, రిఫైన్డ్ ఆయిల్ వాడద్దు. ఎందుకంటే వన్స్ ఒకసారి మరక్కాసినటువంటి ఆయిల్ని ఇంకా ఎంతైతే అంత వాడుకుని పారేయాలి తప్ప మళ్ళీ వాడుకునేటువంటి అవకాశం లేదు. అలాగే స్మోక్ కంటే ఎక్కువ మరక్కాసారనుకోండి, అప్పుడు కూడా అది విషంగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది. నూనెలు కూడా ఖచ్చితంగా మీరు పాటించాలి. అలాగే మీరు ఈవినింగ్ టైంలో సాయంత్రం డిన్నర్ ఏదైతే ఉందో మీరు అట్లీస్ట్ 5-6 గంటల మధ్యలో డిన్నర్ని పూర్తి చేసుకునేటువంటి ప్రక్రియ చేయండి. ఎందుకంటే మీకు మెటబాలిజము రాత్రి అయ్యి కొలిది మెటబాలిజం తగ్గిపోతూ ఉంటుందండి. మీరు రాత్రి 10ంటికి చికెన్ బిర్యానీ వేసారనుకోండి, అవుట్. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో 7 గంటల తర్వాత ఘన పదార్థం ఏది కూడా తీసుకోవద్దు. ఓన్లీ లిక్విడ్ ఫుడ్ తీసుకోండి. మీరు ఎంత ఆహారం తీసుకున్నా నష్టం లేదు, కానీ దానికి టైం ఇవ్వాలి. సపోజ్ మీరు 6:30-7 గంటలకి కనుక మీకు డిన్నర్ మీరు ఎంత కావాలో అంత తినండి, తగ్గించుకుని డైట్ పాటిస్తానన్న అవసరం లేదు. మీరు ఎప్పుడైతే 7 గంటల లోపు మీరు డైట్ డిన్నర్ పూర్తి చేసేసారో మళ్ళీ ఉదయం 9 గంటల వరకు కూడా మీకు చాలా స్పేస్ ఉంటుంది. రాత్రి భాగంలో ఓన్లీ ద్రవ పదార్థం మాత్రమే మీ పొట్టలో ఉండాలి. అప్పుడు మీ అవయవాలు బాగా పనిచేసే తీరు మెరుగుపడుతుంది, మీకు మంచి నిద్ర పడుతుంది, మంచి హెల్దీ అనేటువంటి ఇది వస్తుందన్నమాట అండి. ఇలా కాకుండా ఈ 6 రకాలైనటువంటి, అంటే మీరు షుగర్ని అవాయిడ్ చేయాలి, అలాగే మంచినీళ్ళు ఉదయం గోరువెచ్చని నీళ్ళు తాగాలి, ఈ రిఫైన్డ్ ఆయిల్తో తీసినటువంటి ఆహారం తీసుకోకూడదు. At the same time protein కూడా పెంచుకోవాలండి. ప్రోటీన్ అంటే ఏదో మీరు ప్రోటీన్ పౌడర్ కొనుక్కునో లేకపోతే జిమ్ముల దగ్గర అమ్మేటువంటి పౌడర్ కొనుక్కోమని నా ఉద్దేశం కాదు. న్యాచురల్గా ప్రోటీన్ దొరికేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి మీకు. రాజ్మాలో ప్రోటీన్ ఉంటుంది, శనగల్లో ప్రోటీన్ ఉంటుంది, బఠానీలో ప్రోటీన్ ఉంటుంది, పాలులో, పెరుగులో, ప్రతి దాంట్లోనే ప్రోటీన్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీరు తినేటువంటి ఆహారంలో ప్రోటీన్ని భాగం చేయండి, అప్పుడు ఈజీగా అవుతుంది. రోజు రోటీలే తిని రోజు పప్పు టమాటా వేసుకుని తిన్నాం అనుకోండి, బాడీ ఎగ్జిస్ట్ అవ్వదు, ఇంకా అది ట్యూన్ అయిపోయి ఉంటుంది అనమాట. సో వైవిధ్యమైనటువంటి ఆహారం తినడానికి కానీ మీకు చక్కగా రోజుకో రకమైనటువంటి లేకపోతే వారానికి 2-3 రకాలైనటువంటి ఆహారాన్ని అందులో ప్రోటీన్ని భాగం చేసేటట్టు తినండి. లేదంటే మీకు ఉదాహరణ చెప్తాను, ఏదన్నా శుభకార్యానికి వెళ్ళారనుకోండి, ఆకులు అన్ని రకాలు వేస్తారు. ఈ మధ్యనే 5-6 రకాల రైసులు, 5-6 రకాల కూరలు, దాదాపు 18 ఎన్ని వెరైటీలు అయితే అంత గొప్ప మా గోదావరి జిల్లాలో. అందుకని మీరు అక్కడ సెలెక్ట్ చేసుకోండి, ఎక్కడ మీకు ప్రోటీన్ ఉంది. పప్పులో ప్రోటీన్ ఉంది, పెరుగులో ప్రోటీన్ ఉంది, కాయగూరలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుని ఆ సెలెక్టెడ్ ఫుడ్డే తినండి, హ్యాపీ. అప్పుడు మీకు కావాల్సినటువంటి ప్రోటీన్ వస్తుంది. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ప్రతి కేజీ వెయిట్కి 1 గ్రామ్ ప్రోటీన్ ఉండాలి. ఎప్పుడైతే ప్రోటీన్ అనేది సస్టైనబుల్గా ఖర్చు అవుతుందన్నమాట అండి. ప్రోటీన్ ఎప్పుడైతే తీసుకున్నారో మజిల్స్ బాగా బిల్డ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగనే ఫ్యాట్ని కరిగించడానికి ప్రోటీన్ చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట అండి. అలాగే మీకు ఈ టమ్మీలో ఉన్నటువంటి ఈ ఏలాడే పొట్టని తగ్గించడానికి ప్రోటీన్ చాలా దోహదం చేస్తుంది. ఎందుకంటే మీరు ప్రోటీన్ కార్బోహైడ్రేట్స్ కరిగినట్టుగా ప్రోటీన్ కరగదండి. మీరు ప్రోటీన్ కనుక తీసుకుంటే కనుక చాలా తక్కువ స్లోగా అవుతుంది. అప్పుడు మీకు ఆహారం తినాలన్నటువంటి కోరిక, ఆకలి కలగదనమాట అండి. అప్పుడు ప్రోటీన్ మీకు మజిల్కి ఉపయోగపడుతుంది, ప్లస్ లాంగ్ రన్ సస్టైన్ అవ్వటం వల్ల ఎక్కువ టైంలో ఆహారం తీసుకోవడానికి అవకాశం ఉండదు. ఈ చెప్పినటువంటి ఈ టెక్నిక్స్ కనుక మీరు పాటించినట్లయితే డెఫినెట్గా మీకు ఈ వేలాడే పొట్ట 40 రోజుల్లో కరుగుతుందండి. మీరు చేసి చూడండి. దాదాపుగా మీకు చాలామందికి నేను చెప్పి చూశాను. మీరు ఎక్సర్సైజ్ అంటారా, మీ ఇష్టం వచ్చినటువంటి ఎక్సర్సైజు ఒక 20 మినిట్స్ చేయండి. మీరు యోగా చేస్తారా, షటిల్ ఆడతారా, వాకింగ్ చేస్తారా, సైక్లింగ్, యాజ్ you like, మీకు ఏది కన్వీనియంట్ ఉంటే అది చేయండి. ఇవన్నీ తీసి చేసుకుంటే కనుక 40 రోజుల్లో మీకు మార్పు కనబడుతుందండి. మీరు షుగర్ అవాయిడ్ చేసినటువంటి వారం రోజుల్లో మీకు మార్పు కనబడుతుంది. పొట్ట లోపలికి వెళ్ళిపోతున్నట్టుగా అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది. ఉదయం వాటర్ తాగటం అలవాటైతే ఇవాళ అయితే రేపనే అనుకోకండి. అట్లీస్ట్ నేను చెప్పినటువంటి ఈ ప్రక్రియ అంతా కూడా 40 రోజులు కనుక మీరు పాటించినట్లయితే మంచి శరీరాకృతి కలిగిస్తూ ఉంటారు. మీకు మంచి చీర కట్టుకున్న బాగా అందంగా కనబడతారు. ఒక టీషర్ట్ వేసుకున్నా కూడా చాలా అందంగా కనబడతారు. ఎప్పుడైతే ఈ వేలాడే పొట్ట తగ్గిపోయిందో మీ నడకలో తేడా వస్తుంది, మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ మారిపోతాయి. ఈ 6 నేను చెప్పినటువంటి ప్రయత్నాలు మీరు చేయండి. Number 1 water, protein, avoid sweets, అలాగే రిఫైన్డ్ ఆయిల్స్, ఇవన్నీ కూడా ఈ 6 టెక్నిక్స్ కనుక మీరు పాటించినట్లయితే డెఫినెట్గా మీకు వేలాడే పొట్ట మారి చక్కగా శరీరాకృతితో ఉండి అలాగే మీ అవయవాల పనితీరు కూడా మంచిగా మెరుగవుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా మీరు అనుకోవచ్చు, మీరు డాక్టరా డైటీషియనా అంటే, నాకు తెలిసినటువంటి పరిజ్ఞానాన్ని 10 మందికి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మీకు నచ్చితే పాటించండి, మీ శరీరాకృతిని మార్చుకోండి, మీ ఆరోగ్యం బాగుపడుతుంది. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.